ఏంటి సార్, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుద్ది కదా.
అవునవునవును. కడుపు పేగులు కాళ్ళ మీద పడ్డాయి అంటారు మా ఊర్లో.
కడుపు కడుపు చించుకుంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుద్ది.
అవును.
Savarkar గారు చెప్పారు.
ఆ,
ఏం చెప్పారు? I'm not afraid of Muslims, I'm not afraid of Christians, I'm afraid of Hindus.
ఆ, ఆ. Hindus.
ఇప్పుడు మీరు కూడా ఆ జాతే కదా సార్,
అవును, అంతే.
మీరు కూడా ఆ బాధితులే కదా సార్.
అవును.
సేమ్. నేను అంటే సార్ ఇవన్నీ మనకి తెలిసి మనకి ఇంటా బయట సపోర్ట్ లేకపోయినా
ఏ, అవును. ఉమ్, ఉమ్,
మనం ఎందుకు పనిచేస్తామంటే సార్, నాకెవరో పిల్లోడో ఎవరో ఫోన్ చేసి, స్వామీజీ మీరు చేసే కార్యం చాలా గొప్పది, మీరు ఇది ఆపద్దు అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు ఫోన్ చేసి చెప్పకపోయినా, నన్ను తిట్టినా, నన్ను పొగిడినా, నేను నేనే, నేను ఇలాగే ఉంటాను.
ఉమ్, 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 ఉమ్,
స్వభావో దురతిక్రమ.
ఉమ్,
ఎందుకంటే నాకు ఈ దేశం ముఖ్యం, ఈ ధర్మం ముఖ్యం, నా పూర్వీకులు ఇచ్చినటువంటి ఈ గొప్ప సంస్కృతి ముఖ్యం.
ఉమ్, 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 ఉమ్.
అందుకని నేను స్వయం సిద్ధంగా నా అంతట నేను మోటివేట్ అయ్యి మోటివేట్ చేయడానికి వచ్చాను తప్ప ఎవరో చెబితే ప్రభావితమై వచ్చినోని కాదు.
అవునవును, చూస్తే మిమ్మల్ని చూస్తే తెలుస్తుంది. మీరు మీ పేరు తెలవనప్పటి నుంచి మీ మీ ఫ్యాన్, చాలా మంది మీ మీ ఫ్యాన్, నేను కూడా మీ ఫ్యాన్.
Sir sir
కాకపోతే ఎక్కడనో పొరపాటున మీ పేరు కనపడితే ఇంటర్నెట్ లో చూసి అట్లా ఆ, మిమ్మల్ని దొరకబడ్డాం. కానీ అది మీ పేరు లేకుంటే మీ మీ మాటలు బాగా ఉమ్, అది వైరల్ అయ్యేది, వాట్సాప్ లో వైరల్ అవుతుంది.
సార్ సార్ ఎవరి దాకా వద్దు సార్. ఇప్పుడు ఈ కారు తోలే అబ్బాయి పేరు నరసింహ అండి.
ఉమ్, ఆ,
ఇతనికి ఎవరో మనకి కావాల్సిన ఆయన ఇంట్లో ఉన్నాం హైదరాబాద్లో.
ఆ, ఆ,
ఆయన ఇతను ఫోన్ చేసి ఓ స్వామీజీని నువ్వు డ్రాప్ చేయాలని చెప్పారట.
ఉమ్,
అంటే ఎవరో స్వామీజీలే అనుకుని వచ్చాడంట.
అవును. ఉమ్,
అప్పుడు ఇంటర్వ్యూ మధ్యలో ఉన్నాను. అప్పుడు వచ్చాక ఏమనుకున్నావు నరసింహ చెప్పు, ఆయన ఇంటారు.
ఉమ్.
ఏమనుకున్నావు నువ్వే చెప్పు.
అయ్యో ఈ గురువు గారా, ఈ స్వామిని నాకు తెలియదు. వచ్చి చూడంగానే అయ్యో ఫైర్ బ్రాండ్ ఈయన, ఈయన చాలా వీడియోలు చూశాను సార్, మీ ఫైర్ బ్రాండ్ మీరు, మన హిందూ మతానికి ఒక ఫైర్ బ్రాండ్ మీరు అని చెప్తాను.
ఫైర్ బ్రాండ్ స్వామీజీ అని తెలియదు, ఏదో స్వామీజీ అనుకున్నారా? ఉమ్.
మన హిందూ మతానికి మా ఒక ఫైర్ బ్రాండ్ ఎవరైనా ఉంటే అది మీరే.
ఏ ఎవ
నేను చాలా వీడియోలు చూశాను మిమ్మల్ని మీ అని రెండు మూడు ఉదాహరణలు చెప్పాను సార్.
కా కారు ఎక్కాక ఇప్పుడు మాట్లాడుకుంటా పాప, అతనికి నాకు ఖాళీలే. అలా నా ఇంటర్వ్యూలు చూస్తూ ఉండిపోయాడు. ఆ ఇంటర్వ్యూలోకి పంపించి కారు ఎక్కాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో విషయం ఏంటంటే సార్, చా సార్ చెప్పండి సార్.
ఉమ్. ఆ విజయవాడకు వచ్చినప్పుడు చాలా సార్లు మిస్ అయినాం. అందుకని లాస్ట్ టైం నేను ఇక కా- ఎట్లయినా కానీ మిస్ కావద్దని అందరిని బలవంతంగా అందరిని ఆపేసి వచ్చాను నేను లాస్ట్ టైం.
కాదు సార్, చాలా సంతోషం. నేను ఫీల్ అయ్యాను, అయ్యయ్యో ముందు రోజు మీతో సరిగా మాట్లాడలేకపోయినా, రిసీవ్ చేసుకోలేకపోయినా అని. కానీ ఫైనల్లీ మీ నెక్స్ట్ డే నాకు సాటిస్ఫై, చక్కగా హోమం దగ్గర కూర్చుని.
ఎందుకంటే మీరు చాలా మీరు ఉమ్, మీరు చాలా కష్టపడి న్యాయంగా సిన్సియర్ గా పనిచేస్తున్నారండి. ఎంత కాలం నుంచి చూస్తున్నా నేను.
Sir sir
ఆ, చాలా కాలం నుంచి చూస్తున్నా. మీరు చాలా సిన్సియర్ గా, ధైర్యం సార్, మీ అంత ధైర్యం. ఎందుకంటే ఆ, అది అది చాలా తక్కువ. ఎందుకంటే ఓపెన్ గా ఫ్రీగా ఎక్కడ పడితే అక్కడ బస్సులో, ట్రైన్లో, అన్ని చోట్లలో, ఆ, గుడి మీద ఏమేమి తిరుమల అంతటా ఓపెన్ గా తిరుక్కుంటూ ఇవన్నీ చేస్తున్నారంటే. తర్వాత చూశారు ఒకసారి ఒక ఏంటి రైల్వే స్టేషన్ లో ఒక ఆవిడ కన్వర్ట్ అయిపోయి ఆడుకుంటే ఆమెకు డబ్బులు ఇచ్చి ఆమెకు మొత్తం అని చెప్పి హితబోధలు చేసి చేశారు.
అవు
అది కూడా చూశాను.
సార్ సార్ అవును అవును
క్రిస్టియన్, అదే నేను చూశాను.
ఆ, ఎక్కడ పోయిన తర్వాత ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అంటే
క్రిస్టియన్ పట్టుకొని మీరు మా హిందూగా ఇది కప్పుకుంటున్నారు.
సార్ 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 చేయాలి సార్. వీళ్ళందరూ మనోళ్ళే సార్, ఎవరు బయట వాళ్ళు కాదు సార్. వీళ్ళకే విషం ఎక్కింది, ఆ విషం దించుదాను సార్, అమృతాన్ని పంచుదాను సార్. సార్ ఆ? సార్ సార్ చాలా అలసటగా ఉంది సార్, పెట్టేస్తాను సార్. హరే కృష్ణ సార్.